నమస్తే, welcome to R voice. నేను journalist navatha. హిందూ ధర్మాన్ని స్వీకరించింది తమన్నా అనే ఒక ముస్లిం యువతి. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడానికి ముస్లిం యువతి తమన్నా తన పేరును మార్చుకొని సనాతన ధర్మంలోకి మారింది. అక్క, ఒక hindu అమ్మాయి ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకొని మతం మారితే అది జిహాద్ అంటావు, మరి ఇది జిహాద్ కాదా అని మీరు అడిగితే దానికి కూడా సమాధానం చెప్తా. హిందువుగా తన పేరును మార్చుకొని తన ఉనికిని మార్చుకొని ఒక ముస్లిం అబ్బాయి హిందువుగా మారి hindu అమ్మాయిని ప్రలోభపెట్టి పెళ్లి చేసుకుంటారు. కానీ ఇక్కడ తమన్నా చాలా క్లియర్గా ఏం చెప్పింది అని అంటే, మా మతంలో ఆడవాళ్ళ మీద జరుగుతున్న దారుణాలను చూసిన తర్వాత అందులో ఉండడం ఇష్టం లేకనే తను మతం మారుతున్నట్టుగా కూడా చెప్పింది. ఇది ఎక్కడ జరిగింది ఏంటి అంటే పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. ఇది జంగడ్ ఫూల్పూర్ తెహాసిల్ ప్రాంతంలోని రామోగర్ గ్రామంలో జరిగింది. ఆ గ్రామానికి చెందిన ముస్లిం అమ్మాయి తమన్నా చందన్ మౌర్ గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. ఇక మే 30న చందన్ తన ఇంటి నుంచి పారిపోయాడు. అదే టైంలో తమన్నా కూడా ఇంటి నుంచి పారిపోయింది. దీంతో ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు వెంటనే దిదార్గంజ్ పోలీస్ స్టేషన్ పోలీసులకు ఫిర్యాదిచ్చారు. ఇక్కడ ఇద్దరి మతాలు వేరు వేరు కావడంతో కేసు చాలా క్లిష్టంగా చాలా జాగ్రత్తగా విచారణ చేయడం మొదలుపెట్టారు. ఇక కష్టపడి జూలై 1న ఎట్టకేలకు ఆ ఇద్దరిని పోలీసులు పట్టుకున్నారు. అయితే అప్పటికే వాళ్ళు కోర్టు సమక్షంలో పెళ్లి చేసుకున్నట్టుగా కూడా తెలిసిపోయింది. కోర్టు సమక్షంలో వాళ్ళిద్దరూ మేజర్లే కాబట్టి పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి హిందూ ధర్మాన్ని స్వీకరించి హిందూ ధర్మ ప్రకారమే వివాహం చేసుకుంది. అయితే ముస్లిం సమాజంలో స్త్రీల పట్ల చూపుతున్న వైఖరిని చిన్నప్పటి నుంచి చూసి నేను విసిగిపోయాను, అందుకే స్వచ్ఛందంగానే సనాతన ధర్మంలోకి వచ్చాను అని కూడా అమ్మాయి పేర్కొంది. దీనితో పాటు ఆమె పేరుని ఇక నుంచి తమన్నాగా కాదు మౌర్యాగా పిలవాలి, నా పేరును కూడా సనాతన ధర్మానికి అనుగుణంగా మార్చుకుంటున్నాను, మౌర్యాగా పిలవాలి అని చెప్పింది. తర్వాత చందన్ తన హిందూ ఆచారాల ప్రకారం కోర్టు అనుమతి ప్రకారం శివాలయంలో వీరిద్దరి వివాహం జరిగింది. మ్యారేజ్ రిజిస్టర్ అయి పత్రాలను పోలీసులకు చూపించడంతో పోలీసులు కూడా ఇక ఇరు కుటుంబాలకు చేసేదేమీ లేదు. ఆ అమ్మాయి మేజర్ చాలా క్లియర్ కట్గా చెప్తోంది, ముస్లిం సమాజంలో స్త్రీల పట్ల చూపిస్తున్న వివక్షతను తట్టుకోలేకే, చిన్న చూపును తట్టుకోలేకే తను మతం మారాననే చాలా క్లారిటీతో ఉంది. ఇష్టపూర్వకంగానే చేసుకున్నారు. ఆ మ్యారేజ్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి ఏమీ చెయ్యలేము అనే విషయాన్ని కూడా చెప్పారు. ఇరు కుటుంబాలు కూడా శాంతియుతంగా ఉండాలి అని ఆదేశించారు. Didarganj police station incharge Rakesh Kumar Singh మాట్లాడుతూ రెండు కుటుంబాలు ఒకే గ్రామానికి చెందినవి, దీంతో గ్రామంలో ఆ రెండు కుటుంబాల మధ్యలో వీరి గురించి గొడవలు కూడా అయ్యాయి అని చెప్పారు. రెండు కుటుంబాలు శాంతిని కాపాడుకోవాలని, కొత్తగా పెళ్లైన జంటకు ఎలాంటి సమస్య తలెత్తకుండా రెండు కుటుంబాలపై ఆంక్షలు కూడా విధించారు. ఏదేమైనా సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలుసుకొని సనాతన ధర్మ పద్ధతిలో తమన్నా మౌర్యాగా మారి హిందూ అబ్బాయిని పెళ్లి చేసుకోవడంతో పాటు ముస్లిం సమాజంలో మహిళల మీద జరుగుతున్న వివక్షత గురించి కూడా మాట్లాడటం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. మరి మౌర్యగా మారిన తమన్నా చెప్పిన మాటల్లో వాస్తవాలు ఏంటి అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి మన ఛానల్. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే 8328500576 నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.